దగ్గర పంప్ హౌస్ లక్ష్మీ బరాజ్ యొక్క పంప్ హౌస్ కన్నెపల్లి దగ్గర పెట్టి తెలివి తక్కువతో పెట్టలే మేడిగడ్డ బరాజ్ అవసరం లేకుండానే నీళ్ళు ఎత్తుకునే అవకాశం ఉంటుంది అక్కడ ఆ పాయింట్ పట్టుకున్నదే అందుకు అక్కడి నుంచి నంది మేడారంకు అంటే మీ బెరాజు వచ్చి నంది మేడారంకు మేడారం నుంచి గాయత్రి పంప్ హౌస్కు గాయత్రి నుంచి వరద కాలువ ద్వారా మిడ్మానేరుకు మిడ్మానేర్ ద్వారా ఎల్ఎండికి మిడ్మానేర్ ద్వారా మలన్నసాగర్కు మిడ్మానేర్ ద్వారా పైకి ఎస్ఆర్ఎస్పికి ఎటు అవసరం ఉంటే అటు వాడుకునే విధంగా మిడిమా నేర్ను ఒక ఖజానా చేసినాం గోదావరిలో నీళ్ళు ఎత్తడానికి మేరుగడ్డ బ్యారేజే అవసరం లేదు కానీ ఎప్పుడు అవసరం పడుతుంది అది టాక్టికల్ అప్రోచ్ ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు వేల క్యూసెక్ల ప్రవాహం స్టార్ట్ అయిందంటే గోదావరిలో జూన్ ఎండుకు ఆ గేట్లన్నీ ఎత్తేస్తామండి అసలు బ్యారేజ్లో నీళ్ళు ఆపరు ఎప్పుడు ఆపుతారు మళ్ళా ప్రవాహం ఇరవై ఐదు వేల క్యూసెక్లకు డౌన్ అయ్యేదాకా ఆపుతారు చివరిలో సెప్టెంబర్ మాసం చివరిలో ఆ గేట్లు దిస్తారు అది కూడా మొత్తం గేట్లు దిస్తారు అటొక రెండు ఇటొక రెండు ఆ చివరికి రెండు ఈ చివరికి రెండు వదిలిపెట్టి వచ్చిన నీళ్ళు వచ్చిపోయేటట్టు చేసి ఒక తొమ్మిది టీఎంసీలు పది టీఎంసీలు నిలువ ఉండేటట్టు దానిలో ఆపాడతారు వచ్చినవి పోతూ ఉంటాయి ఆ తొమ్మిది పది టీఎంసిలు పెడితే కొద్దిగా బిల్డ్ అవుతుంది కాబట్టి దాన్ని ఎత్తి పోసుకుంటూ ఉంటాం ఎత్తి ఎప్పటికప్పుడు పోస్తూ ఉంటాం కాబట్టి కరెక్ట్గా చెరువులు చెక్ డ్యాములు కుంటలు అన్నీ నిండి ఉంటుండే భూగర్భజలం రీఛార్జ్ అవుతుండే ఏ బాధలు లేకుండే పంటలు ఎండకుంటుండే మే నెల తర్వాత కూడా మత్తలు దుంజినే చెరువులు ఏంది తెలివిగా దాన్ని ఏ టైంలో ఎత్తిపోయానో ఆ టైంలో ఇంజనీర్ల ద్వారా ఎత్తించినాం కాబట్టి నేను మాట్లాడిన నిన్న మొన్న ఇంజనీర్లకు ఏమైందిరా ఈ సన్నాసులకు తెలివి లేకపోతే మీ తెలివి ఏం తెచ్చింది ఎందుకు ఎత్తలేదు నీళ్ళు అంటే సార్ మమ్మల్ని నిరోధించిండ్రు అని ఏదో ఉన్న తోకమట్ట అని చెప్పి ఉన్న ఉన్న మీదున్న బ్యారీజీల నీళ్ళు కూడా వదిలేసారు కావాలని చెప్పి వీళ్ళు తెలివి తొక్కదనం మేము ఏం చేస్తాం సార్ అని నాకు ఇంజనీర్లే నిన్న ఇవ్వాలి అడిగిన నేను నేను అక్కడికే పోతున్నా అసలు ఏం జరిగిందంటే యాభై టీఎంసీల నీళ్ళు సముద్రానికి వదిలిపెట్టాను సార్ దగ్గర నలభై ఎనిమిది టీఎంసీల నెట్ వాటర్ కుంగిందని దాని కేసీఆర్ని బదనాం చేయాలి గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలని ఒక చిల్లర కుట్రతోని ప్రేక్షకులుగా చూసుకుంటే సన్నాసులుగా కూసుకుంటే నీళ్ళని వీకిని ఇప్పుడు కూడా పదిహేను వందల టీఎంసీలు పోతా ఉన్నాయి ఇప్పుడు కూడా క్యూచకులు పోతా ఉన్నాయి ఆడెన్నున్నాయండి పంపులు వీళ్ళకి లెక్కనో తెలుసా కనీసం ఏ ఏ ఏ పంప్ హౌస్ కాడ ఎన్ని పంపులు నేను తెలియను అదిలకు రెండు వేల రెండు వందల క్యూసెక్ల సామర్థ్యం ఉండేటువంటి పదిహేడు పంపులున్నాయి అక్కడ లక్ష్ కన్నెపల్లి కాడ మేము నడిపినాడు కూడా మొత్తం పంపులు నడపం నీళ్ళని బట్టి చూసుకుంటూ అవసరాన్ని బట్టి చూసుకుంటూ ఇతర అవసరం మెంతుంది ఏ ఎన్ని కాలేజీ ఉన్నాయి అని చూసుకుంటూ నడుపుతాం దాంతో ఏమవుతుంది ఒకసారి ఒక పంపు నడుపుతాం రెండు పంపులు నడుపుతాం మూడు పంపులు నడుపుతాం మామూలు ఇసుక కట్టేసి బస్తాలుసి కూడా ఇసుక బస్తాలేసి కూడా నడపచ్చు కానీ దాన్ని నడపకుండా కుట్ర చేసి అలా ఉన్నది మేమే చెప్పినాం కదా అసెంబ్లీలో ఏ అలా వాడు ఏం చెప్పిండు నచ్చిపోయినాడు ఆ రెండు పిల్లల కింద ఉన్న ఇసుక కదిలి అవి కదిలినాయి అని చెప్పిండు అంటే జరుగుతూనే ఉంటాయి చాలా చాలా బాలేలలో జరుగుతాయి చాలా వాటిలలో జరుగుతాయి మొన్న కదా గంగానదిలో నిన్నగాక మొన్న పేపర్ల ఫోటోలు వచ్చినాయి గంగా నది మీద బ్రిడ్జ్ కడతా ఉంటే పట్టానికి కూలిపోయింది అక్కడ నదులలో ఇసుకలో జనరల్గా జరుగుతాయి ఎవడో ఒక చిన్న ఇంజనీర్ లోపమో ఒక మెయింటెనెన్స్ లోపమో దానికి ఎందు ప్రళయం బద్దలైనట్టుగా పని కట్టుకొని ఆడికి యాత్రలు పెట్టి మాత్రలు పెట్టి పెద్ద కథ చేసి ఇంకా ఇప్పటికి కూడా దాని ఆ పిచ్చి కాలంలో ఉన్నది కావాలి అన్న ఏమైనా ఇంటికి దొరుకుతుందేమో తోక దొరుకుతుందేమో గుట్ట కడతామేమో అనే ఉద్దేశంతో ఓ పిచ్చి విఫల ప్రయత్నంలో ఉన్నారు తప్ప రైతాంగాన్ని ఆదుకోవాలి నీళ్ళకి బాధ వస్తుంది రైతులను కాపాడాలని ఆలోచన చేయలే వృధాగా పారే నీళ్లను చిల్లర కుట్ర మనసులో పెట్టుకొని వదిలిపెట్టింది కాబట్టి పోయింది ఇప్పుడు కూడా పొద్దున నేను మగ్దంపూర్లో మాట్లాడినా ఈ దద్దనలకు చేత కాకపోతే యాభై వేల మంది రైతులు నింబడేసుకొని వీళ్ళని పెట్టి తొక్కుకుంటూ పోయి మేడిగడ్డ కాడ చేసుకొని కూర్చొని నేను నింపుతామల్లా ఇవన్నీ రంది పడకున్నా రని చెప్పిన నేను చేసి చేసి చూపిస్తాం చేసి చూపిస్తాం గోదావరిలో నీళ్ళ ప్రవాహం మొదలైన తర్వాత బరాహితుల సంబంధం లేకుండానే నీళ్ళు లేపచ్చు మళ్ళా మిడ్ మానేరు కలకాల ఆడుతుంది లోయర్ మానేర కలకాల ఆడుతుంది తక్కువ పడితే ఎస్ఆర్ఎస్బీకి ఇయ్యచ్చు ఎత్తాలి నీళ్ళు ఇప్పుడు ప్రభుత్వం ఇది దీని పేరు చెప్పి దాని పేరు చెప్పి ప్రజల నోట్లో మట్టి కొడతామంటే చూస్తూ కూర్చోం మనం కొత్తగా ఎలక్షన్ తర్వాత కాబట్టి కూర్చున్నాం మౌనం పట్నం కానీ నేనే పోతా గోదావరిలో ఇరవై వేల క్యూసెక్లు దాటిన తర్వాత వీళ్ళు నీళ్లు ఎత్తడం ప్రారంభించకపోతే నేనే ఒక యాభై వేల మంది రైతులు వేసుకొని పోతా తొక్కి తొక్కి వీళ్ళని పండబెట్టి తొక్కి ఆ మోడల్ నడిపిస్తాం మేము ఊరికే గైడే చేతులు ముడుచుకొని లేం ఉండం కూడా ఇవన్నీ అవకాశాలు ఉండంగా వీటిని పక్కన పెట్టి